డాక్టర్ pemmasani chandrasekhar ఉమ్మడి గుంటూరు జిల్లాలో పరిచయం అక్కర్లేని పేరు. తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఆయన ఇప్పటికే పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో ఆయన కలిగి తిరుగుతున్నారు. ప్రస్తుతం అయితే ఏదైతే సంబంధించి మనకి నియోజకవర్గ ఏర్పాటు చేసినటువంటి కార్యాలయ ప్రారంభోత్సవాన్ని కూడా ఆయన ఇచ్చేశారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీలాగే మాధవి గారు కూడా తొలిసారి రాజకీయ రంగంలోకి వస్తారు, ఏం చెప్తారు?
ఏం చెప్పేది, ఆఫీస్ చూస్తున్నారు ఎంత అద్భుతంగా చేశారు. చాలా కలర్ఫుల్గా ఉంది, పాజిటివ్గా ఉంది, ఎనర్జెటిక్గా ఉంది, విశాలంగా ఉంది. చూడండి జనం కూడా ఎట్లా ఉన్నారు. సో అంటే గెలుపు స్టార్ట్ అయినట్టే.
సార్, ఇప్పటికే పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో కూడా కాలిక బలపం కట్టుకొని కలిగి తిరుగుతున్నారు, ఎట్లా ఉంది సార్ ప్రజాస్పందన?
అద్భుతం. బస్సుల్లో నుంచి, ఆటోల్లో నుంచి తొంగి తొంగి చూపించి మరీ 2000 చూపిస్తా ఉన్నారు. నేను ఊహించిన దానికంటే కూడా 2-3 టైమ్స్ ఎక్కువ ఉంది రెస్పాన్స్.
మొత్తం పార్లమెంట్ పరిధిలో మీరు పర్యటించిన నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు అంటే ఎటువంటి సమస్యలు గుర్తించారు? మీకు గనక ప్రజలు పట్టం కడితే ఏమి పరిష్కరిస్తారు?
చాలా ఉన్నాయమ్మా, చాలా సమస్యలు ఉన్నాయమ్మా. అంటే ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి ఒక జీవితకాలం సరిపోదు, అన్ని సమస్యలు ఉన్నాయి. బట్ బేసిక్గా ఎక్కువ మంది కోరుకునేది ఏంటంటే roads, water, underground drainage, proper bridges, ఈ 4-5 ప్రతి ఒక్కళ్ళు మినిమం కోరుకుంటున్నారు. ఇవి కాకుండా చాలా ఉన్నాయి, మనం ఇంకోసారి మాట్లాడదాం వాటి గురించి.
అదే మొత్తం మీద పార్లమెంట్ నియోజకవర్గాల్లోని ఏదైతే సంబంధించి 7 నియోజకవర్గాల్లో పర్యటించడం జరిగిందని, ప్రజల నుంచి కూడా అపూర్వ స్పందన అయితే వస్తుందని కూడా అయితే pemmasani chandrasekhar గారు చెప్తున్నారు. పార్లమెంట్ పరిధిలోని పలు రకాల సమస్యలను గుర్తించామని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తామని ఈ సందర్భంగా pemmasani chandrasekhar అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు.